నమస్తే నా అందరికీ. ఈ రోజు వచ్చి మనము దోహా ఖతర్ ఇండియా ఎంబసీ గురించి కానీ, ఇక్కడ పనులు చేసుకునే ఇతర గురించి కానీ, అరబ్బీ దేశం గురించి మనం మాట్లాడుతున్నాము. అరబ్బీ దేశానికి కొత్తగా వచ్చే మన ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో మీరు బాగా ఆలోచించుకొని అరబ్బీ దేశానికి రాండి. ఎందుకంటే ఏజెంట్లు, కొంతమంది ఏజెంట్లు నాలుగు చిల్లర డబ్బుల కోసము మీకు మాయ మాటలు చెప్పేసి మిమ్మల్ని పిలుచుకురావడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు లేని ఇబ్బందులు, రేవు లేపి ఘోరాలు, తలకాయ నొప్పులు అన్నీ చూసుకుని చాలా ఇబ్బందులు అనేది ఎదుర్కొంటున్నారు. ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ అయిపోయినాయి. ఇక్కడ వచ్చి డైరెక్ట్ వీసా ఒక రకంగా ఉంటుంది, ఆఫీస్ వీసా ఒక రకంగా ఉంటుంది. ఆఫీస్ వీసాలో వచ్చి మీకు ఇండ్లు మార్పిస్తారు. ఒక తానికి అడిగన్నా ఒక 30 రోజులు పనికి పోయింటారు, 3 నెలల కోసం పనికి పోయింటారు. 3 నెలలు మీరు సక్రంగా చేసుకుని మీకు ఒక్క తూరు అకామ.